సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. ఇప్పుడు సంభారే, ఆ సంభారే వ్యక్తి అనుభవం మనం వివరించుకోబోతున్నాం. అంటే ఒక్కొక్క భక్తుడు బాబా సన్నిధిలో వచ్చి ఎటువంటి అద్భుతమైన ఫలితాన్ని పొందాడు, వారికి బాబా ఏం చెప్పాడు, దాన్ని మనం గ్రహించగలగాలి, దాన్ని మన జీవితం అన్వయం చేసుకోగలగాలి. అంటే ఒక్కొక్కరి జీవితం మనకు ఒక సందేశం అనుకోవాలి. ఇప్పుడు అనాథ జీవితం ఒక సందేశం అనుకుంటే, ఈ సంభార జీవితం ఒక సందేశం ఉంటుంది. ఇతడు బాబా దగ్గరికి వచ్చాడు. ఇతడు బాబా వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నాడు, బాబా అందరికీ మామూలుగా చిలు అందరికి ఇస్తుండేవాడు. బాబా చిలు ఎందుకు తాగాడు, ఆయన తాగే అలవాటు ఉంది కదా, ఆ దురభ్యాసం కదా అనే భావన పక్కన పెడదాం. ఎందుకంటే వాడు ఎందుకు తాగుతున్నారో ఎందుకు చేస్తున్నారో అనే సంగతి మనకి ప్రస్తుతానికి దాని విషయం జోలికి వెళ్లకుండా ఉంటాం. ఇతనికి బీడీ తాగే అలవాటు ఉంది. ఎవరికి? సంబారికి. ఇంకా బాబా జరిగిపోయిన తర్వాత ఎవరికైనా అలవాటు ఉన్నప్పటికీ ఆ టైం ఉందనుకోమే నోరు దురదొర అంటూ ఉంటారు. అయ్యో వచ్చేసామే, ఇంక బయట తాగి బయట పోలేం కదా, మళ్ళా బాబా దగ్గరికి వచ్చేసామే అనుకుంటూ ఉంటే, అంటే ఎందుకు అంత దూరంగా కూర్చున్నావు, రా వచ్చి ఉందా అన్నాడు. ఇతని మనసులో అవి తాగా తాగా అలవాటు అంటే వెంటనే ఏమన్నాడు, వచ్చి తాగు అని చిరుబంధించాడు. దీన్ని బట్టి ఏంటంటే బయట తాగడం ఒకన్నా ఒకటే, మనసు తాగాలనిపించినా ఒకటే. నీకు తాగాలనిపించింది అంటే నువ్వు తాగినట్టే. పైకి మాత్రం గట్టిగా ఇలా చేతులు ముడుచుకొని మరి గొప్ప బుద్ధిమంతులాగా ఉంటే అట్ట లోపల మాత్రం తాగాలనిపిస్తా ఉంటా, అందుకని చీయాలని అన్నాడు. ఈ విషయమే పాలపాటి గురుగారి విషయంలో కూడా, పాలపాటి విషయంలో కూడా ఒకడు బీడెత్తుకొస్తున్నాడు, వాడికి నిప్పు లేదు. నిప్పు లేనప్పుడు చూస్తా చూస్తా ఉన్నాడు, ఆడేదో నిప్పు కనపడింది గురువాశ్రమంలో, వచ్చి అంటించుకోరా అన్నాడు. అలాగే వెంకటేశ్వర విషయంలో కూడా జరిగి ఉండాలి. అంటే ఒక మహాదృశ్యం కూడా మన మనసులో ఉన్నది ఆ ఏదైనా కావచ్చు కదా, ఉనిందా అది బయట పెట్టి. ఇప్పుడు నైవేద్యం మనం ఎందుకు మూతేసి పెట్టున్నాము? ఈ తినాలనిపిస్తే నైవేద్యాన్ని పనికిరాదు, అంటే తిన్నట్టే అయిపోతుంది అనమాట. అందుకే దేవాలయాలు ఎందుకు నైవేద్యం గుడ్డ మూసుకొని పోతారు? ఎవరు చూసారు తినాలనిపించింది అనుకో, ఇంకా అది నైవేద్యానికి పనికిరాదు. పైకి తిన్నా మనసు తినాలనిపించినా తిన్నట్టే.
తిన్నట్టే.
కాబట్టి మన భావాన్ని ఏ విధంగా శుద్ధం చేసుకోవాలి మనసుని అని జాగ్రత్త పరచుకోవడానికి ఈ సన్నివేశం. ఇతనికి ఒక దురభ్యాసం, ఇతనికి మద్యపానం చేసే అలవాటు ఒకటి. మద్యపానం అనేది తాగుడు అంటే అర్థమైపోతుంది కాబట్టి, మద్యపానం అంటే ఏదో అనుకుంటాం మనం. తాగుడు అలవాటు ఉంది. అలవాటు ఉంటే బాబా కల్లా కనబడి ఏం చేస్తున్నారు అన్నాడు. తాత అన్నాడు, ఏం చేస్తున్నా అన్నాడు అని మందలించాడు. వెంటనే నేను మానుకుంటాను బాబా అని కళ్ళ మాట ఇచ్చాడు. కళ్ళ మాట ఇచ్చిన తర్వాత మానేశాడు. మానేసిన తర్వాత ఒక ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఆఫీసులో ఒక ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆ ఫంక్షన్లో పార్టీ, ఆ పార్టీలో మందు పార్టీ. ఇతను పై అధికారి ఆఫీసర్ అనుకోండి, అందరికీ మందు ఇచ్చాడు. అందరూ కూర్చొని తాగుతున్నారు. బాబాకి మాట ఇచ్చాడే, తాకపోతే అధికారి ఏమన్నా మన పై ఆఫీసర్ కదా, తాగబానే అనుకుంటాడు అని ఒక పక్క భయము, తాగితే బాబాకి మాట ఇచ్చామే ఎట్లా అని, అదే నీకు మాట ఇచ్చా, నువ్వే నన్ను 50 కాపాడు అన్నాడు. కాపాడేటప్పటికి అందరూ కూర్చున్నారు కదా ఉండగా, కరెంటు పోయింది. కరెంటు పోతానే పక్కన ఉండేవాడు వీడి గ్లాసుల మత్తులో ఈ గ్లాస్ తాగేశాడు. చీకట్లో కనపడదు కదా, వీడి గ్లాస్ వీడి గ్లాస్ తాగేశాడు, పక్కన ఈ గ్లాస్ తాగేశాడు. కరెంట్ వచ్చింది. వాళ్ళ దగ్గర బాబా వీడు కూడా తాగేశాడు రా అని అనుకున్నాడు. తన భక్తులు ఆ విధంగా కాపాడుకుంటాడు. మన సినిమాలో నాగేశ్వర తాగేసినట్టుగా. అంటే చూడండి, నిజమైన విశ్వాసంతో ఆయన ఆశ్రయిస్తే మనం ఎప్పుడు ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. అట్లా రెండో స్టెప్ అయింది. ఒకసారి బాబా దగ్గరికి ఇంకా బాంబేకి బయలుదేరుతున్నాడు. బాబా నేను బాంబేకి బయలుదేరుతున్నాను అన్నప్పుడు బాబా అన్నాడు, నా మాటలు మీరు, మీ విన్నపాలు నేను ఎల్లకాలం వింటూనే ఉండాలి. నా మాటలు మీరు, మీ విన్నపాలు నేను ఎల్లకాలం ఎప్పుడు వింటూనే ఉండాలి అని హెచ్చరిక చేశాడు. మేము ఎలా బాబా అన్నాడు. సరే వెళ్ళండి అన్నాడు. నా మాటలు మీరు అని పదం వాడాడు కదా, మీ మాట వింటానని చెప్పాడు. వెళ్ళండి అన్నాడు. వెళ్తూ మీరు మధ్య జాగ్రత్తలు పడి అన్నాడు. సరే వీళ్ళకి ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఉదయం 8 గంటలకు చేరాలి.
దారిలో ఇంజిన్ చెడిపోయింది, ఆ రైలు ఇంజిన్. మధ్యాహ్నం 12 గంటలకు చేరాడు. అంటే బాబా చెప్పిన మాట అక్కడ నిజమైంది. అంటే మాకు ఎందుకు బాబా సెలవు ఇవ్వడానికి ఎందుకు తటపడించడానికి ఉందా? వీళ్ళు అడిగారు, పర్మిషన్ అడిగారు, అంటా ఉన్నాడు. అంటా ఉన్నాడు, ఏమన్నాడు, మీరు మా మాటలు వినాలన్నాడు. అని చెప్పినప్పుడు కూడా వాళ్ళు వినకపోయా. అంటే బాబా ఎందుకు తటపడాయించాడు అంటే ఆలస్యంగా మనకి పర్మిషన్ ఇచ్చాడు అంటే బాబా యొక్క సర్వజ్ఞత్వాన్ని, బాబా యొక్క దివ్యత్వాన్ని ఇది ఆయనకు మనకు చూసుకుంటాం. ఆయన మాటలు ఎప్పుడు మనం వింటూ ఉండాలి, అంతే కదా చెప్పాడు. అని చెప్పాడు, నా మాటలు మీరు వినాలి, మీ విన్నపాలు నేను ఎప్పుడు ఎల్లప్పుడు వింటూ ఉండాలి. కాబట్టి ఆయన మాట మనం ఎప్పుడు వింటుంటే మన విన్నపాలు కూడా ఆయన వింటూ ఉంటాడు. ఆయన మాట వినకుండా మన అప్లికేషన్ పెడితే, ఏరా నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేది ఏంటి, నీ కాసి ఇచ్చాడు పారేస్తా. ఆయన కూడా ఆయన పెద్ద కష్టమైన పని చెప్పాడా? బాబా సొత్తులు చూడండి, ఆయన కష్టమైన పనులు ఏమైనా చెప్పున్నాడా? ఏమి చెప్పలేదు. అందరూ సులభంగా ఆచరించే విధానమే చెప్పున్నాడు ఆయన. మరి ఆయన మాట వినకుండా నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది చేయి, అది చేయి పెట్టంటే ఏ మొహం పెట్టుకుని అడగాలి మనం అసలు చెప్పండి? మన ఆత్మపరిశీలన చేసుకోవాలండి. మనం ఎంత మేరకు ఆయన మాటలు వింటున్నాము, ఎంత మేరకు అర్హత సంపాదించాము. అర్హత సంపాదిస్తే ఆయన టిక్కిస్తాడు. కాబట్టి ఆయన మాటలు మనం వినడం అలవర్చుకోవాలి, అభ్యాసం చేసుకోగలగాలి, మన జీవితానికి అనుసంధానం చేసుకోవాలి. అనుసంధానం చేసుకుంటూ అడిగామనుకోండి, వీడు కరెక్ట్గా వస్తున్నాడు, పొరపాటైనా దాన్ని సరిదిద్దుతాడు. రెగ్యులర్గా స్కూల్కి పోతుంటాము, ఏదో మార్కులు ఒక మార్కు తగ్గింది, ఒక మార్కే కదా వేసేస్తాంరా, రెగ్యులర్గా చెప్పినట్టు వింటాను కదా కూడా అని మార్క్ వేస్తారు, కలుపుతారు కదండి, అంతే. కాబట్టి ఈ సంగతి మనకి ఆయన మాట మనం వినడం అలవర్చుకోగలగాలి. ఒకసారి బాబా ఇతను కల్లో కనిపించి, నువ్వు నన్ను గురువు అనుకుంటే అందరూ చెప్పుకుంటున్నావు, నేను నీకేం ఉపదేశం చేశానా ఆయన కల్లోనే ప్రశ్నిస్తున్నాడు. సరే చేతులు కడుక్కొని రా అని ఒక మరాఠీ మంత్రం చెప్పాడు. ఒక మరాఠీ శ్లోకం ఒకటి చెప్పాడు, దీన్ని జపించు. సరే అదే ఉపదేశం అనుకున్నాడు కల్లో. మేరకు వచ్చిన తర్వాత గుర్తురాల, మేరకు గుర్తురాల. అంటే ఏంటి, ఉపదేశాలుగా ఎందుకు నన్ను పాకులాడతావు, ఉపదేశం అంటే ఏముంది, నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఉపదేశం అంటే. అదొకటే సార్, ఇంకేం ఉపదేశం అంటే నువ్వు తెలుసుకో అంతే, ఇంకోసారి పరిగెత్తడం ఏంటి, అంతా నీలోనే ఉంది, ఇంకెక్కడ ఉంది బయట? ఆలోచిస్తే అదే వాస్తవం. ఆ చెప్పిన తర్వాత ఆ శ్లోకం ఇతనికి గుర్తు లేకుండానే పోయింది.
ఇతనికి అప్పుడు 50 సంవత్సరాలు రిటైర్మెంట్. అప్పట్లో రిటైర్మెంట్ అయిపోతున్నామే ఎలా అని అనుకుంటూ ఇంకా ఆయనకి చెప్పుకుంటాడా. వెంటనే వాళ్ళ ఆఫీసర్ వచ్చి నీకు రిటైర్మెంట్ లేదు, అసలు రిటైర్మెంట్ గురించే వాళ్ళ అధికారి అసలు మాట్లాడలేదు, నువ్వు దాని ఆలోచించబాకు ఇంకా. అంటే అంటే నీ జీవితాంతం పనిచేయమని. ఇప్పుడు చూడండి, కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో బాగా పనిచేస్తారు అనుకోండి, 58కే రిటైర్మెంట్ అవ్వాలా. ఒకరికి 60, 62 అయినా వాళ్ళు వదిలి పెట్టడం, ఒకరికి 64 అయినా వాళ్ళు వదిలిపెట్టడం, 66 ఇంకొకరికి ఆయన ఆఫీసులు తీశారు, ఇంకొక ఆఫీసులు వేశారు. అది బాబా నేను విశ్వసిస్తే. ఆయన జరిగిన తర్వాత ఇతను అంటున్నాడు, నాకెంతో బరువైన బాధ్యతలు ఉన్నాయి. ఇవన్నీ మనకు అండర్లైన్ చేసుకుందాం ఈ 4 వాక్యాలు. నాకెంతో బరువైన బాధ్యతలు ఉన్నాయి. ఎందుకంటే 50 రిటైర్డ్ అయిపోయాను అనుకోండి, ఏదో పిల్లలు ఎదగదో అవి ఉంటాయి కదా, వాళ్ళ పిల్లలని పేరంటాలని కొన్ని ఉంటాయి కదా.
చేసుకున్నాను.
నాకెన్నో బరువైన బాధ్యతలు ఉన్నాయి, నా వ్యవహారాలన్నీ బాబా గారే చూసుకుంటున్నారు. లేకపోతే రిటైర్మెంట్ ఎలా మారుతుందండి? అంటే నా అవసరానికి తెలుసు, నా కోరిక కాదు, కోరిక వేరే అవసరం వేరే.
అవసరం వేరే.
ఈయనకి అవసరం 50 రిటైర్మెంట్ అయ్యాను అనుకోండి, కొన్ని ఇబ్బందికర ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆయనకి తెలుసు అని చెప్పి నేను దేనికోసం ప్రార్థించను, నేను అడగను, నాకు ఇది కావాలి అడగను. ఏదో 2 అనుభవాలు అయినాయి కదా. ఒకటేమిటో, నా మాట మీరు వినాలి, మీ వినపడి వింటుండాలి బాబా చెప్పున్నాడు, అది గుర్తుపెట్టుకునేసాడు. ఆయన మాట ఏంది? శ్రద్ధ సబూరి. అంతే కదా ఆయన మాట, కొత్తగా చెప్ప, శ్రద్ధ సబూరి. ఆయన మాట మనం దాన్ని పట్టుకోవాలి. కానీ ఇప్పుడు శ్రద్ధ సబూరితో ఉంటామో మనమని ఆయన చూసుకుంటాడు. ఇంకా సద్గురు పగ్గాలు అప్పగించిన చింతకు తావులేదు, ఆయనకు అప్పగించిన ఇంకా బాధ్యత అయిందే. అందుకని నేను దేనికోసం ప్రార్థించను, నాకు ఏది అవసరమో బాబాకు తెలుసు. ఈ అవసరం అనే పదం ఒకసారి ఒక వివరణ ఇచ్చుకున్నాం. ఒక చిన్న పేద కుటుంబం, ఆ పేద కుటుంబంలో తల్లి తండ్రులు అనారోగ్యంతో మంచం మీద ఉన్నారు. వాళ్ళకు ఒక పాప, కనీసం వాళ్ళకి మందులు కొనాలి, కూలిస్తే కానీ వాళ్ళకి భుక్తి లేదు. చెయ్యాడితే కానీ డొక్కాడుతారు అంటారు పెద్ద అంటే ఆ మారిగా. ఆ పాప ఏం చేసింది, ఆ కనీసం ఒక రొట్టి ముక్కన పెడదామంటే కూడా చిన్న పాప, ఒక 5 సంవత్సరాల పాప లేదా 8 సంవత్సరాల పాప అనుకుందాం, పోయి కిరాణా కొట్టేది పోయేసి, మా నాన్నమ్మ బాగాలేదు, ఏదో కాస్త 4 నూకలు ఇవ్వండి అంటే వాళ్ళు తెలుసు కదా, వాళ్ళు మంచం మీద పడుకుంటారు, అప్పిస్తే అది ఏడ తీరుస్తారు వీళ్ళు
సరే ఇస్తారా?
అని చెప్పేసి ఒకరు లేదన్నారు. సరే ఇంకొక దగ్గర పోయినారు. అతడు ఎగతాళి చేయాలనుకుంటుంతో సరే నీకు ఏం కావాలి రాసి ఒక కాగితం రాసి నాకు ఆ కాగితం తక్కిట్లు వేస్తా, అది ఎంత వస్తే ఎంత నీకు ఇస్తాను అన్నాడు. చిన్న పేపరు తక్కిడి మీద వేస్తే ఎన్ని గింజలు తోగుతాయి అదే?
అయ్యంత. హ్మ్.
కానీ 2 గింజలు తోగుతాయా?
లేదు.
ఇదైనా నాలుగు పొరలు ఉన్నాయి.
హ్మ్.
ఒక పేపర్ చిన్న పేపర్ ఇస్తాడా?
హ్మ్.
గుత్తి ఎగిరిపోయేట్టుగా. సరే ఆ పాప వేసి రాసి తక్కిట్లు వేసింది. కేవలం రెండు గింజలు తీసినాడు, తోగలే.
లేదు.
ఇస్తాను మాట ఇచ్చాడు కదా, పిడికిలు వేసాడు, తోగలే.
అదే. తోలు.
సరే 2 పిడికిలు వేసాడు, అది తోగలే. అరగలు వేసాడు, తోగలే. ఒక కిలో వేసాడు, తూగింది.
చూడు.
ఏమి రాశావు అది అట్లా అన్నాడు.
హ్మ్.
నేనే రాశాను, భగవంతుడా నా అవసరం నీకు తెలుసు,
తెలుసు.
నా అవసరం ఎంతగా నీకు తెలుసు అని రాశాను అంతే.
నీకు తెలుసు.
నా దగ్గరికి అవసరం 1 కిలో కావాలి, ఇప్పుడు 3 పూటలు అంటే 1 కిలో కావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పారు? మా అమ్మ చెప్పింది. భగవంతుడికి మన అవసరం తెలుసు, అది ఆ చెప్తే చాలు ఆయనకి.
హ్మ్.
అంతేగా నాకు ఇంత కావాలా ఇంత కావాలని మనం ఎప్పుడు అనుకోకూడదు.
హ్మ్.
అది ఇక్కడ చెప్తుంది. ఇక్కడ నా అవసరం బాబాకు తెలుసు, మన అవసరాలు కూడా భగవంతుడికి తెలుసు. ఆయన తెలిసింది మనకి తెలియదు. మనకే అంత తెలుసు అని మనం లిస్టు పెడతాం. అవి సగం తగ్గేటప్పటికి ఆయన కోపం చేసుకుంటాం.
అది.
నాకు అవసరమైన ప్రసాదించడం వారి వంతు. నాకు అవసరమైనది ప్రసాదించడం, అనవసరమైనది కాదు.
హ్మ్. అవసరం.
నాకు ఏది అవసరమో అది ప్రసాదించడం అది ఆయన వంతు, ఆయన డ్యూటీ అది అంతే. అంటే ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత శ్రద్ధ కలిగి ఉండాలి. కాబట్టి అది ఆయన వంతు, నాకే సంబంధం లేదు. వారి సంకల్పానుసారం మనకు తగినది వారిని చేయనివ్వడమే మనం చేయవలసింది. ఆయన సంకల్ప ప్రకారం చేయనైనా, అంతేగాని నా సంకల్ప ప్రకారం చేయొద్దు అనే విషయాన్ని ఇక్కడ ఈ సంభారే చెప్పేటప్పటికీ ఈ 4 వాక్యాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే లలిత శాస్త్రంలో వాంఛిత ప్రదాయనే అనే ఇది వస్తుందట శ్లోకంలో. వాంఛిత ప్రదాయనే అని అంటే నాకు పెద్ద గుర్తు రాలేదు. అంటే వాంఛిత అంటే ప్రదాయన అంటే నేను కోరింది ఇవ్వమని కాదు, నీకు ఏది ఇష్టమవుతుందో దాన్ని నాకు ప్రసాదించు అని దాని అర్థమట.
అది హ్మ్.
వాంఛిత ప్రదాయనే అని లలిత శాస్త్రంలో ఏదో ఒక చిన్న శ్లోకం అండి, ఒక పదం.
దాని అర్థం ఇది. ఓ తల్లి వాంఛిత ప్రదాయం, నీకు ఏది ఇష్టమో ఇది చెప్పండి, ఆయన సంకల్పానుసారం చేయడమే మన ధర్మం అని చెప్పాం కదా. అట్లాగే ఆ లలితాదేవి కూడా నీకు ఏ సంకల్పం ఉంటుందో దాన్ని నువ్వు ప్రసాదించు, ఎందుకంటే అందులోనే శ్రేయస్కరం ఉంటుంది, ఇంకెందులో శ్రేయస్కరం ఉండదు. అంటే లలిత సహస్రనామంలో ఆ పదానికి ఎంత అర్థం ఉందో అదే ఇక్కడ బాబా సంగతి చెప్తున్నాడు. ఇక్కడ బాబా కొత్త విధానము కొత్త పద్ధతులు ఏమీ చెప్పడం లేదండి. వాంఛిత ప్రదాయని సరే, ఎందుకు దాని గురించి మనం కుస్తీ పట్టడం మామూలుగా అర్థం అది. కాబట్టి ఏదైనా భగవత్ సంకల్పం ప్రకారం మనం చేయడమే, చేసుకోవడమే మన కర్తవ్యం. అది ఈ సంభారే ద్వారా మనకు అర్థమైంది. అంటే ఇక్కడ ఈ అన్నాచించనికల ద్వారా కావచ్చు, ఈ సంభారే గురించి కావచ్చు, వీళ్ళ యొక్క జీవితం మనందరికీ ఆదర్శం. కాబట్టి ఆయన మాటలు వింటూ మనం సరైన మార్గంలో ప్రయాణం సాగిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.